సింహాన్ని భయపెట్టిన మేకపోతు గోపెమ్మ. బొబ్బిలి అనే గ్రామంలో సత్యయ్య అనే మేకలి కాపరి ఉండేవాడు. అతడికి ఉన్న మేకలలో ఒక మేక అంటే చాలా ఇష్టం. ఆ మేకకు గోపెమ్మ అని పేరు పెట్టాడు. అన్ని మేకలతో పాటు తనకిష్టమైన మేకను కూడా తీసుకొని ఒకరోజు అడవికి వెళతాడు. మేకల మందతో కలిసి గోపెమ్మ అడవిలో బాగా ఆడుకుంది. ఆకులు తింటూ అడవి అంతా ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ అందరికంటే ముందు వెళ్ళాలన్న ఉత్సాహంలో మంద నుండి తప్పిపోయింది. ఎంతసేపు వెతికినా గోపెమ్మ మేకల మంద దగ్గరికి వెళ్ళలేకపోయింది. అప్పటికే చీకటి పడేసరికి ఎటు పోలేక అక్కడే దగ్గరలో ఒక గుహ కనపడితే అక్కడికి వెళ్ళింది. ఏదో అలికిడి వినపడగానే గోపెమ్మకు మెలకువ వచ్చింది. గుహలో నివసించే సింహం తన వేటను ముగించుకొని తన గుహకు చేరుకుంది. తన మేకల కాపరి సింహం గురించి చెప్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండాలి అని అంట. అలాంటిది సింహం ఎదురుగా ఉండేసరికి ఆ మేకకు భయమేస్తుంది. తనకెంత భయమేసినా సింహం తన భయపడేది చూస్తే తనను చంపేస్తుందని భయంతో ధైర్యం తెచ్చుకొని నిలబడుతుంది. అయితే విచిత్రం ఏమిటంటే సింహం కూడా మేకను చూసి భయపడింది. చీకటిలో మెలమెల మెరుస్తూ తన గడ్డము, కొమ్ములు, విచిత్రమైన ఆకారాన్ని చూసి సింహం కూడా భయంతో వణికిపోయింది. తనను చంపేందుకు వచ్చి ఎదురు చూస్తుందని అర్థం చేసుకుంది. ఇదంతా చూస్తున్న మేకపోతు గోపెమ్మకు కాస్తంత ధైర్యం వచ్చింది. సింహం తనని చూసి భయపడుతుందని గమనించి ఇంకా భయపెడుతూనే ఇక్కడి నుంచి బయటపడాలి అని పథకం వేస్తుంది. కానీ చీకట్లో ఎలా బయటపడాలి? ఒకవేళ బయటపడినా అడవిలో నుంచి ఇంటికి ఎలా వెళ్ళాలి? ఎలాగోలా పొద్దున వరకు నెట్టుకు వస్తాను అంటూ గోపెమ్మ మనసులో అనుకుంటుంది. మరోవైపు సింహం ఆలోచిస్తూ తెల్లవారే వరకు చూసి ఆ జంతువు తనకన్నా బలమైనదైతే తనతో స్నేహం చేద్దామని, బలహీనమైనదైతే తనని చంపి తినేద్దామని, ఏదేమైనా తెల్లారే వరకు ఎదురు చూద్దామని తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. మేకపోతు గోపెమ్మ సింహము రాత్రంతా నిద్రపోకుండా మేలుకొని ఒకదానికి ఒకటి చూసుకుంటూ మేలుకున్నాయి. తెల్లవారుతుండగా మేకపోతు ధైర్యం తెచ్చుకొని ఎవరు నువ్వు అని గట్టిగా గదమాయిస్తుంది. అదేవిధంగా సింహం కూడా ఎవరు నువ్వు? నేను సింహాన్ని, ఈ అడవికి మృగరాజుని, ఈ అడవికి నేనే రాజు అని అంటుంది భయపడుతూనే. ఓహో, నువ్వు ఈ అడవికి రాజువా? ఎంత బక్కపలుచగా ఉన్నావేంటి? అంటే ఈ అడవిలో నీకన్నా మిగిలిన జంతువులు బలహీనంగా ఉన్నాయన్నమాట. ఏదేమైనా తన అదృష్టం పండిందని ఇప్పటిదాకా చాలా పులులను, ఏనుగులను చంపి తిన్నానని చెప్పింది. ఇప్పటి వరకు ఒక్క సింహాన్ని మాత్రమే తినలేదని, తన కొమ్ములతో నిన్ను కూడా చంపి తింటానని బెదిరించింది. భయపడుతున్న సింహాన్ని ఇంకా భయపెట్టాలని చెబుతుంది. ఈనాటితో తన దీక్ష పూర్తయిందని ఒక్కసారిగా సింహం మీదికి దూకుతుంది. అంతే, ఒక్కసారిగా సింహం భయంతో కేకలు వేస్తూ గుహలోంచి బయటకు వెళ్ళిపోతుంది. హమ్మయ్య అనుకున్న గోపెమ్మ తెల్లారే వరకు ఉండి తెల్లారగానే అడవిలోకి వెళ్ళిపోతుంది. అప్పటికే తనను వెతుక్కుంటూ తన యజమాని సత్తయ్య అడవిలోకి వస్తాడు. తన యజమానిని చూసిన గోపెమ్మ పరిగెత్తుకుంటూ అతడి దగ్గరికి వెళుతుంది. గోపెమ్మను చూసిన సత్తయ్య, నేను ఎంత భయపడ్డానో తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోయావు? అడవిలో తిరుగుతున్నావా? లేక ఏదో ఒక జంతువుకు బలైపోయావు అంటూ చాలా బాధపడ్డాను అని అంటాడు. సత్తయ్య, పోనీలే, నువ్వు క్షేమంగా ఉన్నావు కదా. నాకు అది చాలు అంటూ గోపెమ్మను దగ్గరకు తీసుకుంటాడు. తర్వాత మేకపోతు గోపెమ్మను, సత్తయ్య మేకల మందను తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.